శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రభు, నీ ఈశ్వర రూపమును నేను దర్శింప కలుగుదునని నీవు భావించినచో యోగేశ్వర, నీ దివ్య రూపమును నాకు ఒక్కమారు చూపించుము శ్రీకృష్ణ అని పార్థుడు అడుగ అడిగినట్లుగా క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. సమస్తమును సృష్టించునది, శాసించునది, సమస్తమునకు ఆధారభూతమైనది అగు నీ రూపమును చూచుటకు నాకు తగిన శక్తి ఉన్నట్లు నీవు భావించినచో యోగేశ్వర, నీ రూపమునంతయు నాకు చూపింపుము. యోగమనగా జ్ఞానాది కళ్యాణ గుణముల యొక్క కలయిక. మున్ముందు ఈశ్వర సంబంధమైన నా యోగమును చూడుమని చెప్పుచున్నాడు. యోగేశ్వర అనగా నీకంటే భిన్నుడైన వానికి ఎవ్వనికి ఉండని జ్ఞానాది కళ్యాణ గుణములకు నిధి అని అర్థము. ఇచట అవ్యయం అను దానిని క్రియా విశేషణముగా స్వీకరింపవలెను. అనగా నీ యొక్క రూపమునంతయు నాకు చూపించుమని భావము. ఏవం కౌతూహలాన్వితేన హర్ష గద్గద కంఠేన పార్థేన ప్రార్థితో భగవాన్ ఉవాచ. ఈ విధముగా భగవద్రూపమును దర్శింపవలెనను కుతూహలముతో సంతోషము వలన కలిగిన గద్గద కంఠముతోనున్న పార్థుడు శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థింపగా అతడిట్లు పలికెను. భగవాన్ ఉవాచ పశ్య మే పార్థరూపాణి శతసో అధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధముగా చెప్పసాగినాడు. పార్థ, నా రూపములు నానా విధములుగా ఉండును. అవి దివ్యములు, నానా వర్ణములతో నానా ఆకారములతో ఉండును. అట్టి వందల వేల కొలదిగానున్న నా రూపములను చూడుము. నా రూపములు సమస్త జీవులకు ఆశ్రయమునొసగును, నానా ప్రకారములుగా ఉండును. అవి అప్రాకృతములై నానా వర్ణములందు నానా ఆకారములలో ఉండును. అట్టి నా రూపములు వందల కొలది వేల కొలది ఉన్నవి, వాటిని చూడుము. అర్జున, ఆదిత్యులను, వసువులను, రుద్రులను, అశ్వినులను, మరుద్దేవతలను ఇంకనూ ఇంతకు ముందెన్నడూ కూడా చూడని ఆశ్చర్యకరములైన నా యొక్క అనేక రూపములను చూడుము. అర్జున, నా ఈ ఒక్క రూపములోనే ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, అశ్విని దేవతలిద్దరు, నలుగురు, తొమ్మిది మరుద్దేవతలను చూడుము.
వీరి పేర్లు సంఖ్య ఉదాహరణకు మాత్రం ఇయ్యబడినవి. ఇంకా ఈ ప్రపంచములో ప్రత్యక్షముగా కనిపించు శాస్త్ర దృష్టములైన వస్తువులన్నింటినీ ఇంకనూ మిగిలిన సమస్త లోకములందు శాస్త్రములందు ఇంతవరకు చూడనివి ఆశ్చర్యమును కలిగించునవి అగు అనేకములను చూడుము. అర్జున, నా శరీరములోని ఒక భాగముననే ఉన్న చరాచర ప్రపంచమునంతయు ఇప్పుడు చూడుము. ఇంకనూ నీవు చూడవలెనని భావించిన దానిని కూడా చూడుము. నా శరీరము నందు ఒక భాగమున మాత్రమున్న చరాచర సమస్త జగత్తును చూడుము. అట్లే ఇంకనూ నీవు దర్శించుకొనవలెనని భావించిన దానిని కూడా నా శరీరములోని ఒక భాగముననే చూడుము. నతు మాం శక్యసే దృష్టమనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. అర్జున, నా దివ్య రూపమును నీ పార్థివ చక్షుసుతో చూడజాలవు. కావున నీకు దివ్య చక్షువును అనుగ్రహించుచున్నాను. దానినే దానితో నా ఈశ్వర సంబంధ యోగమును అంతయు చూడుము. నా శరీరములోని ఒక ప్రాంతముననే ఉన్న సమస్త జగత్తును నీకు చూపించదను. కానీ నీ పార్థివ నేత్రము పరిమితమైన కొన్ని వస్తువులను మాత్రమే దర్శింపగలదు. నీ ప్రాకృత నేత్రములతో ఇతరమైన వాటికంటే చాలా విలక్షణమై అపరిమేయమైన నా ఈశ్వర రూపమును చూడజాలవు. కావున నీవు చూడగలిగిన దివ్యమైన నేత్రములను నీకు ఇచ్చుచున్నాను. ఈ దివ్య నేత్రములచే నాకు మాత్రమే అసాధారణముగా ఉన్న ఈశ్వర యోగమును చూడుము. అనగా అనంత జ్ఞానాదులతోనున్న యోగమును, అనంత విభూతులతోనున్న యోగమును కూడా నీవు చూడుమని తాత్పర్యము. సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. ధృతరాష్ట్ర మహారాజా, మహాయోగములకు కూడా ఈశ్వరుడైన శ్రీమన్నారాయణుడు ఈ విధముగా అర్జునునితో పలికి తన యొక్క పరమ ఈశ్వర రూపమును చూపించసాగినాడని సంజయుడు చెప్పుచున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.